హాయ్ ఫ్రెండ్స్, ఏం వంటలు చేసుకున్నారు ఈరోజు? ఇదోండి, పొద్దునైతే దోశలోకి ఉల్లిపాయ కారం అయితే చేశాను. రైస్లోకి కూడా బాగుంటుంది. ఉల్లిపాయ టొమాటో వేసి చేశాను అనమాట. ఇంకా ఇప్పుడైతే ఇదోండి వంకాయ కూర అయితే చేస్తున్నా. రైస్ అయితే కంప్లీట్. రండి భోంచేద్దాం. ఇంకా బట్టలు అయితే ఉతుకుతున్నా. ఇంకా రెండు రోజుల్లో పండగ అయితే ఉంది కదా. వాషింగ్ మిషన్ అయితే ఇప్పుడే ఆన్ చేశా. మొత్తం డోర్ మ్యాట్లు, వాషింగ్ మిషన్ అయితే తిరుగుతుంది. టింగ్ టింగ్ టింగ్. జీన్స్ ప్యాంట్లు అయితే ఉతికేసి బయట ఆరేసాను అనమాట. ఇంకా మా పింకీకి అయితే సెలవులు ఇచ్చేశారు కదా, నిన్నటి నుంచి హాలిడేస్ అండి పిల్లలకి, అందరికీ ఇచ్చేశారుగా. ఇంక ఈ వారం పది రోజులు మా పింకీ, మా తేజు, మా ఆయన గారు పెట్టే టార్చర్ అంతా పడాలన్నమాట. దొండి ఉల్లిపాయ కారం అయితే చాలా బాగుంది దోశలో పొద్దున. చూడండి ఎర్రగా ఉంది ఉల్లిపాయ కారం, దోశలోకి బాగుందండి, రైస్లోకి కూడా బాగుంటుంది. ఉల్లిపాయ టొమాటో రెండు వేస్తాం కదా, ఇంకా ఎండుమిర్చి, జీలకర్ర, తెల్లగడ్డలు, చాలా బాగుంది దోశలోకి. ఇంకా నేను లంచ్లో వరకే చేశానండి వంటలు. ఉల్లిపాయ కారం కొంచెం ఉంది కదా, ఇంకా కొంచెమేమో ఇదండి వంకాయ కర్రీ అయితే చేస్తున్నా. ఇంకా ఇద్దండి పాలు అయితే ఉన్నాయి. పాలు మేము రైస్లో వేసుకుంటామండి, పాలన్నం కూడా తింటామన్నమాట కాస్త. ఇంకా అలా లంచ్లోకి అయితే సరిపోతుంది, డిన్నర్లోకి నైట్ ఆలోచించచ్చులేండి.